Hi friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటో మీరు తమ్నైల్లో చూసే ఉంటారు కదా, KPHP అట్లాగే Kukatpally స్ట్రీట్ షాపింగ్. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Street Shopping అంటే చాలా మందికి ఇష్టం కదా, నాకైతే చాలా ఇష్టము. నేనైతే ఎప్పుడు టైం కుదిరినా కానీ చార్మినార్ కానీ, నెక్స్ట్ ఇట్లాగా కూకట్పల్లి, అమీర్పేట ఇట్లాంటి వాటికైతే బాగా ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పి ఒకసారి అయితే Kukatpally స్ట్రీట్ షాపింగ్ అయితే వెళ్ళాము. ఇక్కడ కూకట్పల్లి, KPHP రెండు అటాచ్ చేసుకొని ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఏమేం కొనొచ్చు, అసలు ఏమేం కొనకూడదు అనేది చూద్దాము. మీరు వీడియో కంటిన్యూ అవుతూ ఉంది, షాపింగ్ ఎంజాయ్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ అట్లాగే నేను చెప్పే కూడా వింటూ ఉండండి. ఇక్కడ ప్రతి ఒక్క ఐటెం దొరికిద్దండి. ఒక ఐటెం ఉంటుంది, ఒక ఐటెం ఉండదని అసలు ఏమి ఉండదు. ప్రతి ఒక్క ఐటమ్ కిడ్స్కి ఫ్రాక్స్, అలాగే ఉమెన్స్కి టాప్స్, బ్లౌజెస్, రెడీమేడ్ బ్లౌజెస్ వస్తాయి కదా, మగ్గం బ్లౌజెస్ వస్తాయి కదా అవి, next track pants, T shirts, అలాగే బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే అసలు ఈసారి టూ మచ్ సూపర్ అంటే సూపర్ ఉంది బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే. నెక్స్ట్ అలాగే కాస్ట్ మాత్రం టూ మచ్గా చెప్పారు కానీ ఈసారి బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే ఇక్కడ ఎక్స్ట్రాడినరీగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ సెట్స్, అవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ బాగా KPHP Kukatpally స్ట్రీట్ షాపింగ్ దేనికి ఫేమస్ అంటే ఇయర్ రింగ్స్ ఉంటాయండి. ఇక్కడ అసలు బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఇక్కడ దొరికే ఇయర్ రింగ్స్ కలెక్షన్ మనకు బయట ఎక్కడా దొరకదు. క్వాలిటీ అలాగే ఉంటుంది. నెక్స్ట్ కాస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అంటే కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ చెప్తారు, మనకు బార్గెన్ కొంచెం చేసుకుంటే మాత్రం రీజనబుల్గా అయితే వస్తుంది. కాబట్టి బార్గెన్ చేసుకుంటే మంచి ఐటమ్స్ అయితే మనకు దొరుకుతాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంటాయి అండి. జ్యువెలరీ సెట్స్ కూడా సూపర్ ఉంటాయి. ఇప్పుడు వీడియోలో మనం ఏమేం ప్రొడక్ట్స్ ఇక్కడ మెయిన్గా తీసుకోవచ్చు, ఏమేమి ఇగ్నోర్ చేయాలి అంటే తీసుకోకుండా ఉండాలి, మన వీడియోలో అయితే కంటిన్యూ చేసేద్దాము. ఇక్కడ ఫస్ట్ మెయిన్ వచ్చేసి లేడీస్ టాప్స్ అండి. లేడీస్కి టాప్స్ వచ్చేసి సూపర్ కలెక్షన్ అనమాట. ఇక్కడ 250 నుంచి స్టార్ట్ అవుతాయి. XL, double XL size వరకు అయితే ఉంటుంది. డబల్ XL size కూడా దొరకటం కొంచెం కష్టమే. ఇక్కడ 250 రీజనబుల్గా అనిపించింది. XL size వాళ్ళు ఎవరైనా ఉంటే, S, M, XL, L size వీళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పాలి. ఇక్కడ దొరికే కలెక్షన్ మళ్ళీ ఎక్కడా దొరకదండి. మనం షాప్స్కి పోయినా కూడా దొరకదు అంత రీజనబుల్గా. కాబట్టి బార్గెయిన్ చేసి తీసుకుంటే ఇంకా రీజనబుల్గా దొరుకుతుంది. టాప్స్ ఒకటి చాలా బాగుంటాయండి.
నెక్స్ట్ సెకండ్ది వచ్చేసి జ్యువెలరీ సెట్స్ అండి. ఇక్కడ జ్యువెలరీ సెట్స్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను పట్టుకున్న ఈ జ్యువెలరీ సెట్ 400. దీని పక్కన పర్ల్స్ జ్యువెలరీ సెట్ ఉంది కదా, అదైతే 300 చెప్పారు విత్ ఇయర్ రింగ్స్ కూడా. కలెక్షన్ అయితే జ్యువెలరీ సెట్స్ కలెక్షన్ అయితే కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. నెక్స్ట్ అట్లాగే మనం ముందు చెప్పుకున్నట్టు కొంచెం బార్గెయిన్ చేసామంటే మాత్రం మనకి ఐటమ్స్ మంచి కాస్ట్లో అయితే దొరుకుతాయండి. నెక్స్ట్ చూసారు కదా బ్లాక్ బిడ్స్. ఇక్కడ ఈసారి అయితే నాకు బ్లాక్ బిడ్స్ సూపర్గా నచ్చినాయి అండి. ఎందుకంటే పెండెంట్స్ అయితే మనం ఇవే పెండెంట్స్తో మనం బయట ఎక్కడైనా తీసుకోవాలనుకుంటే మనకి కాస్ట్ 450, 500, 600 అట్లా పెడతారు. కానీ ఇక్కడైతే చాలా రీజనబుల్గా ఉందండి. 200, 120, 130, 150, 190, 200, 250లోనే ఉన్నాయి బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే. ఈసారి నేనైతే 2 బ్లాక్ బీడ్స్ తీసుకున్నానండి. 2 బ్లాక్ బీడ్స్ నాకు 100, 100, 200లో వచ్చేసినాయి. వాళ్ళు ఫస్ట్ చెప్పడం 250 చెప్పారు, కానీ నేను బార్గెయిన్ చేస్తే 100, 100, 200కి అయితే నేను 2 బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే తీసుకున్నాను. నేను వేరే ఏం తీసుకోనండి బ్లాక్ బీడ్స్ అంటే. ఇదిగోండి ఇప్పుడు నేను చూపించా కదా లక్ష్మీదేవిది, ఇదే నేను తీసుకున్న బ్లాక్ బీడ్స్ ఒకటి. ఇదైతే ఆల్రెడీ నా దగ్గర ఉంది. ఇది నేను అప్పుడు బయట కొన్నప్పుడు నాకు 300 పడింది అరౌండ్. కానీ ఇక్కడ 120కే ఇస్తా అని చెప్పారు. చాలా రీజనబుల్గా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ తీసుకునే ఐటమ్ ఏదైనా ఉంది అంటే ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ అయితే మనం ఆన్లైన్లో చూసినా బయట మార్కెట్లో ఎక్కడ చూసినా కానీ ఇక్కడ దొరికే అంత ఇయర్ రింగ్స్ కలెక్షన్ ఇంకెక్కడా దొరకదండి. సూపర్ క్వాలిటీ ఉంటుంది. మీరు చూస్తున్నట్టయితే నేను తీసిన వీడియోలో most of the ear rings collection ఎక్కువ ఉంటుందండి. చాలా ఇష్టం నాకు ఇక్కడ ఇయర్ రింగ్స్ తీసుకోవడం అంటే. కొంచెము ఎక్కువ కాస్ట్ చెప్తారు, మీరు రీజనబుల్గా బార్గెయిన్ చేసుకుంటే మాత్రం రీజనబుల్గా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ టాప్స్ అన్నీ ఇట్లా పోసి అమ్ముతారండి. ఒక్కొక్కటి 200, 250, 500కి 3 అట్లా అమ్ముతారు. మనం చూడండి అందరూ ఎవరు తీసుకున్నా కానీ వాళ్ళ సైజు ఇక్కడ వెతుక్కొని వెతుక్కొని తీసుకోవాలి. నెక్స్ట్ నేను ముందు చెప్పినట్టు ఎల్, ఎమ్, ఎక్సెల్ సైజు వాళ్ళకైతేనే పర్ఫెక్ట్గా సరిపోతాయండి. మనలాగా డబల్ ఎక్స్ఎల్ ఎవరైనా ఉన్నారంటే మాత్రం వాళ్ళు ఇక్కడ పర్చేస్ చేయకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే ముందు దానిపైన డబల్ ఎక్స్ఎల్ అనే ఉంటుంది, కానీ డబల్ ఎక్స్ఎల్ అయితే మాత్రం దొరకదు, మన సైజుకి సరిపోదు. నెక్స్ట్ ఇక్కడ డ్రెస్సెస్ కూడా అండి, యూనిక్ డ్రెస్సెస్ ఉంటాయి. అంటే ఎక్కడ లేని కలెక్షన్ అయితే ఇక్కడ డ్రెస్సెస్ అయితే మోడర్న్గా భలే ఉంటాయండి. నెక్స్ట్ కిడ్స్ ఫ్రాక్స్ కూడా చూసారు కదా ఎంత స్మూత్గా కిడ్స్కి అయితే ఒక్కసారి వేసామంటే మళ్ళీ మళ్ళీ వేయాలనిపించిద్ది, అంత స్మూత్గా అయితే ఉంటాయి. Next palazzo sets, night pants, track pants ఇట్లాగా అన్నీ 100, 150, 200 ఉంటాయి. ఇవైతే చూసారు కదా ఇన్విజిబుల్ చైన్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, అట్లాగా ఏంటంటే మనకి ఓన్లీ పెండెంట్ ఒక్కడే కనిపిస్తుంది, మొత్తం చైన్ అంతా ఇన్విజిబుల్గా ఉంటుంది. అట్లా చైన్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ తీసుకునే ఐటమ్స్ ఇంకేమైనా ఉన్నాయి అనుకుంటే మనం జ్యువెలరీ సెట్స్ అయితే తీసుకోవచ్చండి. జ్యువెలరీ సెట్స్ కూడా ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్కళ్ళ కలెక్షన్ అయితే ఉంటుంది. ఆ కలెక్షన్ కూడా మనము షాపింగ్ చేసేటప్పుడు ఒకటికి 4 సార్లు మొత్తం తిరిగి ఎక్కడ తక్కువగా ఉంది ఎక్కడ అని చెప్పి తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ కలెక్షన్ మీరు తీసుకోవాలనుకుంటే మ్యారేజెస్ అప్పుడు అయితే చాలా కరెక్ట్గా ఉంటాయండి. మ్యారేజెస్ సెట్స్ ఉంటాయి కదా పెద్ద పెద్దవి, వాళ్ళకైతే బాగా ఉపయోగపడతాయి. నెక్స్ట్ ముక్కు పుడకలు ఉంటాయి. ఇట్లాగా ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ బ్యూటీ ప్రొడక్ట్స్ కూడా ఉంటాయి. చాలామంది ఇక్కడ బ్యూటీ ప్రొడక్ట్స్ కూడా చాలా రీజనబుల్గా దొరుకుతాయి అని చెప్పి తీసుకుంటారనమాట. బండి మీద పెట్టి అమ్ముతారు. అలాగే బ్యాంగిల్స్, నెక్స్ట్ మనం చార్మినార్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, ఆ చార్మినార్ బ్యాంగిల్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి. బ్యాంగిల్స్ కూడా చాలా రకాలు ఉంటాయండి రీజనబుల్గా. చూడండి ఇక్కడ స్టాండ్కి తగిలి చూచారు కదా, అన్ని సైజెస్ కలిపి ఇక్కడ 150 రూపీస్ అయితే పెట్టారు బ్యాంగిల్స్ అన్నీ. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే జ్యువెలరీ సెట్సే చాలా మోడల్స్, చాలా రకాలు. ఒకళ్ళ దగ్గర ఉన్నవి ఇంకోళ్ళ దగ్గర అయితే అసలు దొరకవండి మళ్ళీ మనకి. నేనైతే ఈసారి చూసిన వాటిలో బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇట్లాగా స్టాండ్ పెట్టి మరీ ఎక్కువగా అమ్ముతారు. వాళ్ళ దగ్గర అయితే చాలా రకాలైతే ఉన్నాయి బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే. నెక్స్ట్ ఇక్కడ బండి మీద 50 రూపీస్ పెట్టి బ్యాంగిల్స్ అయితే అమ్ముతున్నారు. వెల్వెట్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి ఇక్కడ. అట్లాగే ఫ్లవర్ వాజెస్ ఉంటాయండి, కిడ్స్కి ఫ్రాక్స్ ఉంటాయి. అట్లాగే పార్టీ వేర్కి సంబంధించిన డ్రెస్సెస్ ఉంటాయి కదా ఉమెన్స్కి, అవి కూడా 1100, 1000 రూపీస్, 1200 అట్లాగైతే ఉంటుంది. ఈ గౌన్ మా పాపకు చూద్దామని అడిగాము, 300, 350 చెప్పాడు. కానీ క్వాలిటీకి అసలు ఏం బాగాలేదు, అందుకని చెప్పి తీసుకోలేదు. నెక్స్ట్ ఇక్కడ మోస్ట్ ఆఫ్ the కలెక్షన్లో మనం టాప్స్ గురించి చెప్పుకున్నాం కదా, 150 రూపీస్లోనే చూడండి అన్ని కింద ఇట్లా పోసి అమ్ముతారు. నెక్స్ట్ షాప్స్లో పెట్టుంటాయండి, ఇంకా కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది కలెక్షన్. ఇవైతే మేము 3 మంత్స్కి ఒక్కసారైనా ఏదైనా ఫెస్టివల్ వస్తుంది అని చెప్తే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ షాపింగ్ చేయకుండా అయితే మిస్ చేయము. ఎందుకంటే సండే రోజైతే జనాలు ఫుల్ రష్గా ఉండి అసలు షాప్ దగ్గర నిలబడటానికి టైం కూడా ఉండదండి. మాకు కావాలి మాకు కావాలని చెప్పి అసలు తన్నేసుకుంటారనమాట, అంతా ఉంటారనమాట సండే రోజు వచ్చిందంటే మాత్రం ఇక్కడ జనాలు. అందుకని చెప్పి మేము కొంచెం విడి రోజుల్లో వెళ్తానికైతే ట్రై చేసేవాళ్ళము. ఇంకా నిన్న సండే రోజు అయితే కుదరక ఇంక సండే రోజు వెళ్ళాలి అని చెప్పి వెళ్ళాము, మాకు విడి టైంలో కుదరదు అని చెప్పి. చూస్తే ఇక్కడ మీరు కిడ్స్ ఫ్రాక్స్ కూడా, ఏదైనా ఫ్రాక్ న్యూ కలెక్షన్ వచ్చిందంటే మాత్రం కిడ్స్కి ఇక్కడి నుంచి రావాల్సిందే, అంత బాగుంటాయి. మనం విడి రోజుల్లో కూడా ఈ షాప్స్ అన్నీ తెరిచే ఉంచుతారండి. మనం ఎప్పుడు కావాలన్నా కానీ వెళ్ళి తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఇంకా చాలా రకాలు స్కర్ట్స్ అని, మిడ్డీస్ అని ఇట్లాంటివి చాలా రకాలు ఉంటాయండి. క్వాలిటీ కూడా మనం కాస్ట్ పెట్టిన వరకు క్వాలిటీ అయితే ఉంటుందండి. మనం ఏదైనా కానీ ఫస్ట్ నుంచి షాపింగ్ అంతా తిరిగి చూడాలి, ఎక్కడ రీజనబుల్గా ఉన్నాయా ఏంటి అని చెప్పి తర్వాత తీసుకోవాలి. ముందు హడావుడి పడి తీసుకోకూడదు. నెక్స్ట్ ఇలాగే ఇక్కడ నైట్ వేర్ కూడా పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి, కిడ్స్కి, అలాగే జెంట్స్కి ఎవరికైనా కానీ నైట్ వేర్ కూడా ఉంటుంది. ఈసారి అయితే ఇక్కడ బ్లాక్ బీడ్స్ తర్వాత నెక్స్ట్ టాప్స్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. రకరకాల టాప్స్ ఇవన్నీ నేను 1-2 ఆన్లైన్లో అయితే చూశాను. ఆన్లైన్లో దొరికే ఐటమ్స్ కూడా ఇక్కడ చాలా రీజనబుల్గా అయితే ఉంటాయండి. మనము ఏ ఐటెం తీసుకున్నా కానీ ఫస్ట్ ఇక్కడ తెలియాల్సింది బార్గెయిన్ చేయటువంటి వాళ్ళైతే టూ మచ్గా అయితే కాస్ట్ చెప్తారు. కానీ మనం కాస్ట్ చెప్పారు కదా అని చెప్పి గబగబా తీసేసుకుంటే మాత్రం మనం మోసపోయినట్టే అనమాట ఇక్కడ. కాబట్టి ఏ ఐటమ్ అయినా సరే మనం తీసుకోవాలన్నా కానీ బార్గెయిన్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ అట్లాగే దొరికే ఐటమ్స్లో ఇంకోటి ఏంటంటే మనకి ఇంట్లో పెట్టుకునే షో పీసెస్ ఉంటాయి కదా, అవి కూడా చాలా క్వాలిటీగా చాలా మోడల్స్ అయితే ఉంటాయండి ఇక్కడ రీజనబుల్గా, అవి అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ పర్ఫెక్ట్గా ఇక్కడ నైట్ వేర్ వేసుకోవటానికి లేడీస్కి ఉంటాయి కదండి గౌన్స్ లాగా, అట్లాగైతే ఉన్నాయి. నెక్స్ట్ పెలాజో, ప్లాజో ఇట్లాగో రకరకాలుగా వస్తున్నాయి కదా, అవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ మగ్గం వర్క్ చేసిన బ్లౌజెస్ అయితే ఉన్నాయండి. అంతకుముందు మేము ఎప్పుడు వచ్చినా కానీ ఇవి ఉండేవి కాదు, ఇప్పుడు రీసెంట్గా పెట్టినట్టున్నారు. ఇవి కూడా 800, 900 అట్లా చెప్తున్నారు. మనకు కావాల్సిన మోడల్స్ అయితే ఉన్నాయి, అట్లాగే కావాల్సిన కలర్స్ కూడా ఉన్నాయి. నేను ఇంక ఫైనల్ రేటుకి ఎంత వస్తుంది అని అడిగితే మాత్రం అసలు దాంట్లో డిస్కౌంట్ అనేది ఇవ్వమండి, ఏం లేదు, బయట ఎక్కడ కుట్టించినా కానీ చాలా కాస్ట్ అవుతున్నాయి కదా, మేము ఇచ్చేది రీజనబుల్గా అని చెప్తున్నారు. మనం ఇంకా తీసుకుంటాము ఖచ్చితంగా అంటే మాత్రం 1-2 తీసుకుంటే అట్లాగైతే మనకి తక్కువ కాస్ట్లో అయితే పడతాయి. నెక్స్ట్ మనం బ్యాంగిల్స్ తీసుకోవాలనుకుంటే అండి, సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడ చాలా బాగా దొరుకుతాయి, తీసుకోవచ్చు. నేను ఇందాక చెప్పాను కదా షో పీసెస్ ఉంటాయి బాగా అని చెప్పి, ఇవే అవి రీజనబుల్గా ఉంటాయి. నెక్స్ట్ చాలా రకాలైతే ఉంటాయండి, ఒకళ్ళే కాదు ఇక్కడ నలుగురు ఐదుగురు స్టాల్స్ పెడతారు కాబట్టి మనం నలుగురు ఐదుగురు దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇంతవరకు తీసుకునే ఐటమ్స్ చూసాం కదా, కొన్ని కొన్ని తీసుకునే ఐటమ్స్ కూడా ఉంటాయండి ఇక్కడ. వాటిలో ఫస్ట్ బ్యాగ్స్ ఉంటాయి కదా, బ్యాగ్స్ మనం తీసుకున్నామంటే మాత్రం తొందరగా ఒక 2-3 మంత్స్లోనే పాడైపోతాయండి ఆ బ్యాగ్స్. కాబట్టి బ్యాగ్స్ కొనకుండా ఉంటే మంచిది. ఇక్కడ అంత రీజనబుల్గా ఏమీ ఉండవు, నెక్స్ట్ అంత క్వాలిటీగా కూడా ఏమి ఉండవు కాబట్టి అవి. నెక్స్ట్ స్లిప్పర్స్ కూడా మనం కాస్ట్ 600, 700 అట్లా కొత్త మోడల్స్ ఉన్నాయంటే బాగా చెప్తున్నారు కానీ అంత ఏం అనిపించవు. నెక్స్ట్ ఇట్లాగా నేను మీషోలో ఒక ఇయర్ రింగ్స్ తీసుకున్నాను, లక్ష్మీదేవి బొమ్మ వచ్చి ఆ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అవి అడిగితే నాకు నేను మీషోలో కొంటే 250 పడ్డాయి, కానీ వాళ్ళు అక్కడ 450 దాకా చెప్పారు. సరే అని చెప్పి అనుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ 10 రూపీస్ బజార్స్ కూడా ఉంటాయండి, 10 రూపీస్ కూడా రీజనబుల్గా దొరికే ఉంటాయి.
నెక్స్ట్ చున్నీస్ ఇవి కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇప్పుడు తీసుకున్న ఐటమ్స్ హ్యాండ్ బ్యాగ్స్ అను ఒక 2 ఐటమ్స్ చూసాం కదా. నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. నెక్స్ట్ డోర్ కర్టన్స్ అలాగే కుషన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా ఉంటాయి ఇక్కడ. అవి కూడా అంత రీజనబుల్గా అయితే ఏముండవు, అవి కూడా తీసుకోకుండా ఉంటే మంచిది. నెక్స్ట్ ఇలాగా మనం షాపింగ్ చేసి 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 చాలామంది లేడీస్ అయితే అలసిపోతూ ఉంటారు కదా, కాబట్టి ఫుడ్ కోర్ట్స్ అలాగే చెరుకు రసము, బత్తాయి రసము, నెక్స్ట్ ముంత మసాలా, నెక్స్ట్ రోజ్ మిల్క్, అదే రాజమండ్రి స్పెషల్ రోజ్ మిల్క్, అలాగే బొబ్బట్లు, ఇట్లాంటివన్నీ స్టాల్స్ అన్నీ అక్కడక్కడ అయితే మధ్య మధ్యలో ఉన్నాయండి. ఇవన్నీ ఫుడ్ కూడా కొంచెం కొంచెం టేస్ట్ చేసాము. నేనైతే నాకు బాగా బొబ్బట్టు అంటే ఇష్టం అని చెప్పి బొబ్బట్టు అయితే తీసుకున్నాను. అసలు టేస్ట్ అయితే పరమ చండాలంగా ఉందన్నమాట, అస్సలు బాగలేదు. కోవా బొబ్బట్టు అని చెప్పి ఒక్కొక్కటి 25 రూపీస్ అయితే తీసుకున్నాడు, ఏమీ బాగలేదు. దాని బదులు వేరే ఏమైనా తీసుకున్నా బాగుండేది అనిపించింది. పానీపూరి, అట్లాగే కట్లెట్, ఫ్రూట్స్ కూడా మనం బాగా హెల్తీగా తినాలనుకుంటే ఫ్రూట్స్ ఆప్షన్ కూడా ఉంది. చిత్తూరు మామిడికాయలు ఇవన్నీ కూడా తిని బాగా ఎంజాయ్ చేసాము Street Shopping అయితే మాత్రం. నెక్స్ట్ జెంట్స్కి షార్ట్స్ ఉంటాయి కదా, ఆ షార్ట్స్ కూడా ఇక్కడ అంత రీజనబుల్గా ఏమీ ఉండవు. కాస్ట్ కూడా మనం పెట్టినా కానీ క్వాలిటీ అంటే అంత రీజనబుల్గా ఉండదండి. అవి కూడా తీసుకోకుండా ఉండటం బెటర్. నెక్స్ట్ ఇట్లాగా పిల్లలకి ఫ్రాక్స్ అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర కూడా అసలు తీసుకోవడమే మంచిది. ఎందుకంటే అస్సలు క్వాలిటీ అయితే అస్సలు బాగలేదు, చండాలంగా ఉన్నాయి. కానీ 400 500 అట్లా చెప్తున్నారు. నేనైతే అస్సలు తీసుకోవాలనుకోలేదు. నెక్స్ట్ ఇక్కడ రెడీమేడ్ బ్లౌజెస్ కూడా దొరుకుతాయి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ మనము బ్లౌజెస్కి వేసుకునే హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, అవి కూడా చాలా రకాలైతే ఉంటాయండి వీళ్ళ దగ్గర. మనం ఫస్ట్ చెప్పుకున్నట్టు ఫ్లవర్ వాజెస్ అయితే రకరకాలుగా దొరుకుతాయి కదా, 100 200 అట్లా ఉంటాయి, చాలా బాగుంటాయి. అవి కూడా ట్రై చేయొచ్చు మనం తీసుకోవాలనుకుంటే. ఇక్కడ ఎక్కువ కలెక్షన్ అయితే ఇయర్ రింగ్స్దే ఉంటుందండి, టాప్స్ ఇయర్ రింగ్సే ఉంటాయి. నేను ఎక్కువ అవే కవర్ చేశాను, ఎందుకంటే వేరే చోటకి ఎక్కడికి వెళ్ళినా కానీ జనాలందరూ అయితే బాగా ఉన్నారు. అందుకని చెప్పి ఎక్కువ నేను తీసిన వీడియోలో tops, ear rings collection, jewellery కలెక్షనే ఎక్కువగా ఉంది. మీరైతే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనం తీసుకోవాలనుకుంటే సైజెస్ కూడా చూసి తీసుకోవాలండి, ఎందుకంటే వీటి మీద కొన్నిటి మీద సైజెస్ మెన్షన్ చేసి ఉండరు. మనం సరిపోతుందిలే అని చెప్పి తీసుకుంటాం కదా. హ్యాండ్స్ కూడా కొన్నిటికి ఉండవు, లోపల ఉన్నాయా లేవా అని చెప్పి అన్నీ చెక్ చేసుకొని తీసుకుంటా అయితే చాలా మంచిది. మనము షాపింగ్కి వెళ్ళాలి అనుకుంటే మాత్రం కొంచెం తొందరగా బయలుదేరితే బాగుంటుందండి. ఎందుకంటే 5:30 6 అయ్యే కొందికి జనాలు విపరీతంగా పెరిగిపోతారు, అస్సలు ఖాళీ ఉండదు. మనం ఏం తీసుకోవాలనుకున్నా కానీ తీసుకునే అంత టైం కూడా ఉండదన్నమాట, అట్లా ఉంటారు జనాలు. కాబట్టి మనం తీసుకోవాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా తొందరగా 4:30కి అట్లా బయలుదేరి 5కి వెళ్ళిపోయేటట్టయితే మనం కొంచెం సేపు తిరిగి తీసుకున్న అన్నీ బాగుంటాయి. కొంచెం టైం దాటే కొందికి జనాలు అయితే అంత ఘోరంగా వస్తారనమాట, ఎగబడతారు. ఈ Street Shopping ఎంత ఫేమస్ అనమాట హైదరాబాద్లో.
చార్మినార్ తర్వాత ఇదే బాగా ఫేమస్. నెక్స్ట్ ఇక్కడ హిప్ బెల్ట్స్ కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయండి. కలర్స్ కూడా ఉంటాయి, కానీ 600, 700 అలా చెప్తారు. మగ్గం వర్క్తో చేసినవి అని చెప్తారు. 600, 700 అట్లా చెప్తారు అనమాట కాస్ట్లు. మీరు ఇక్కడ చూసినట్టయితే అన్నీ 250 పెట్టారు కదా. ఇవైతే బనానా క్లిప్స్ అంటారు కదా, అవి. ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుందండి ఇక్కడ, లేని ఐటమ్ అంటూ ఏది ఉండదు. కిడ్స్ ఫ్రాక్స్ కూడా చాలా బాగున్నాయి ఈసారి మాత్రం మేము చూసిన దాంట్లో. మా ఫ్రెండ్ వాళ్ళ పాప బర్త్డేకి తీసుకుందామని చెప్పి చూసాం, కానీ 200, 250 ఉన్నాయి. అందుకని తీసుకోబుద్ధి కాలేదు. కానీ క్వాలిటీ అయితే బాగున్నాయండి. 250కి 300కి ఏం తీసుకుంటాం, ఇంకొంచెం ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకుందామని చూసాం, కానీ ఎక్కడ దొరకలా. అంత క్వాలిటీగా కొంచెము అనిపించలేదు. అందుకని చెప్పి బయట ఎక్కడైనా తీసుకుందామని చెప్పి వెళ్ళి కూడా వెనక్కి వచ్చేసాము. చూసారు కదా, లేడీస్కి చున్నీస్, బ్యాంగిల్స్ ఒక్క ఐటెం కాదండి, ప్రతి ఒక్క ఐటెం అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. బ్యాంగిల్స్ కూడా ఈ షాప్లో నాకు బాగా నచ్చినాయి. నెక్స్ట్ జార్జెట్లో కూడా ఫ్రాక్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. మీకైతే వీడియో మొత్తం చూసారు అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే వెంటనే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.